Hello friends, సోలార్ రూప్ స్కీమ్ రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కుటుంబానికి తొంభై పర్సెంట్ సబ్సిడీ అందిస్తుంది. ఏ ప్రాంతానికి చెందిన వారైనా దరఖాస్తు చేసుకోవచ్చు మరియు సబ్సిడీ పొందవచ్చు. భారతదేశ జనాభా పెరుగుతోంది మరియు దానితో పాటు శక్తి డిమాండ్ కూడా పెరుగుతోంది. అంటే కరెంటు వినియోగం కూడా పెరుగుతోందని విద్యుత్ ఉత్పత్తిలో సవాళ్ళు ఎదురవుతున్నాయి. ప్రస్తుతం విద్యుత్ ఉత్పత్తిలో సౌరశక్తి మరియు ఇతర పునరుత్పత్తి వనరులను ఉపయోగించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో దీనిపై మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు ప్రభుత్వం ప్రణాళికను రూపొందించింది. ఈ వీడియో చివరి వరకు చూడండి. పెరిగిన ఇంధన డిమాండ్ను తీర్చడానికి వినియోగదారులకు మార్గదర్శకాలు లేకపోవడం ఒక ప్రధాన సమస్య. సామాన్యుడు నెలకు ఒకసారి కరెంటు కొనాలంటే కష్టం. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా సౌరశక్తిని ప్రోత్సహిస్తుంది. ఇందుకు సంబంధించి సోలార్ రూప్ మంజూర్ పథకాన్ని ప్రారంభించారు. దీని కింద ప్రజలు సౌరశక్తికి సంబంధించిన పరికరాలను చౌక ధరలకు స్వీకరించవచ్చు మరియు ప్రభుత్వం ద్వారా సబ్సిడీ పొందవచ్చు. ఈ పథకం చౌకైన విద్యుత్ వినియోగాన్ని తీసుకురావడానికి మరియు స్వతంత్ర ఇంధన వనరుల వైపు ప్రజలను ప్రోత్సహించడానికి సమర్థవంతమైన మార్గం. ఇది శక్తి సంబంధిత సమస్యలను పరిష్కరించడమే కాకుండా ప్రజలకు మరింత పొదుపు చేసే అవకాశాన్ని కూడా ఇస్తుంది. సోలార్ రూప్ టాప్ సబ్సిడీ స్కీమ్ సౌరశక్తి సరసమైనదిగా మార్చడానికి ఒక గొప్ప అడుగు. మనందరికీ తెలిసినట్లుగా ఒక మధ్యతరగతి కుటుంబం అధిక మాసిక శక్తి బిల్లును భరించదు మరియు విద్యుత్ బిల్లులు చెల్లించలేని కుటుంబాల్లో ఎవరైనా వారి కోసం ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం ఉచిత సోలార్ రూప్ టాప్ పథకం రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభించింది. ఈ పథకం కింద ప్రయోజనకరమైన పథకం ప్రజల అవసరాలను తీర్చడమే కాదు, వాస్తవానికి ఇది శక్తి బిల్లును తగ్గించడంలో సహాయపడుతుంది. సౌరశక్తి పథకం కావలసిన పత్రాలు: Aadhaar card, PAN card, bank ఖాతా పాస్బుక్, చిరునామా రుజువు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, ప్రస్తుత mobile number, passport size photo. ఈ పథకం కోసం దరఖాస్తు చేయడానికి మీరు తప్పనిసరిగా భారత పౌరుడిగా ఉండాలి. కనీసం వయసు పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి. మీ కుటుంబంలో ఎవరు ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు. మీ కుటుంబ సభ్యులు ఎవరు ఆదాయ పన్ను దాఖలు చేయకూడదు. W W dot P M Suryaghar dot government dot in అర్హత ఉన్న ఆసక్తి గల అభ్యర్థులు అధికార వెబ్సైట్ను సందర్శించాలి. హోమ్ పేజీలో ఇవ్వబడిన రూప్ టాప్ సౌరశక్తి కోసం దరఖాస్తు చేయడానికి లింక్పై క్లిక్ చేయండి. ఇవ్వబడిన సమాచారాన్ని జాగ్రత్తగా చదివిన తర్వాత మీ రాష్ట్రాన్ని ఎంచుకోండి. విద్యుత్ పంపిణీ సంస్థను ఎంచుకోండి. ఆమోదం సంఖ్య, మొబైల్ నంబర్ నమోదు చేయండి. ఆ తర్వాత కింద తదుపరి క్లిక్ చేయండి. Aadhaar card number, mobile number, O T P, captcha కోడ్ను మొదలైనవి పూరించి సబ్మిట్ బటన్ నొక్కండి. ఇప్పుడు మీరు మీ హోమ్ పేజీలో విజయవంతమైన నమోదు సందేశాన్ని చూడవచ్చు. అభ్యర్థి స్వీకరించడానికి బ్యాంక్ నంబర్, ఐఎఫ్సి కోడ్ మరియు బ్యాంక్ బ్రాంచ్ నమోదు చేయండి. తగిన సమాచారాన్ని నమోదు చేసిన తర్వాత మీ సోలార్ సబ్సిడీ స్కీమ్ నమోదు చేసుకోగలరు.